ఈ యొక్క సమాజ కార్యక్రమంలో వారు తప్పని దీక్షగా పనిచేస్తారని ప్రజలు తీసుకోకూడదు. తప్పనిసరిగా మాకు తెలియజేయండి, మేము చూసుకుంటూ ఉంటాం. కానీ మనం తీయాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా మిగతా విషయాలన్నీ వారు చెప్పారు,
స్థానాలు పునర్విభజన జరగబోతుంది. అలాంటి పరిపాలన నుండి పరిపాలన మరింతగా జరిగిన నష్టాన్ని ఒకవైపు పూడ్చుకుంటూ మనం ఎక్కడ ఉన్నామో మనం ఒక్కసారి నిర్వచించుకొని ఎక్కడికి వెళ్ళాలో అసలైతే స్వయం సమృద్ధి అంటే ఇంత దారుణమైన దండుపాలెం పరిపాలన అనేది
చేస్తున్నారు. దాని తర్వాత వివేకానంద సేవా సమితి అధ్యక్షులు లక్ష్మీనరసయ్య గారు చేస్తారు. జయప్రకాష్ రండి. అక్కడ లైన్లో నిలబెట్టించండి మన కార్యకర్తలు ఎవరిని కదా. తర్వాత బీజేపీ కార్యకర్తలు రండి. వీళ్ళందరూ అన్న సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి. సుబ్రహ్మణ్యం గారు, రాష్ట్రీయ స్వయంసేవక సంఘం వాళ్ళు కావాలి. పదండి పదండి పదండి.
పార్లమెంటు స్థానాలు పునర్విభజన జరగబోతా ఉన్నాయి సెప్టెంబర్ నుండి. అంటే డీలిమిటేషన్ స్టార్ట్ కాబోతోంది. అలాగే ఎమ్మెల్యే స్థానాలు కూడా డీలిమిటేషన్ అవుతాయి. పార్లమెంట్
నేను ప్రొద్దుటూరు ప్రజలకు అవసరం కాబట్టి నాకు ఎన్నుకున్నారు. వాళ్ళు అవసరం కాబట్టి టికెట్ అడిగి ఇప్పించినారు. ప్రజలు నా మీద పెట్టిన నమ్మకాన్ని జీవితాంతము చనిపోయే వరకు వమ్ము చేయను. ఎప్పుడు కూడా ఇట్లా చేయి చాచను, నిజాయితీగా బతికి చచ్చిపోతా. అంతేకాదు ఇప్పుడు అంటున్నారు మీరందరూ నిజాయితీగా నేను నా కోసం బతుకుతాను. దేవుడిచ్చిన ఒక మానవ జన్మ, ఇంత గొప్పటి జన్మ దేవుడిచ్చిన దానికి గొప్ప జన్మకు సార్థకత చేసుకొని చచ్చిపోవాలని నేను బతుకుతాను నిజాయితీగా. ఎవరు ప్రజలు చూడాలని కానీ, లేదా రాజకీయాలలో నాయకులు చూడాలని కానీ నేను అట్లా ఆలోచించడం లే. నా యొక్క వ్యక్తిత్వం కోసం దేవుడు ఒక గొప్ప జన్మ ఇచ్చినాడు, మానవ జన్మ. ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక మానవునికే మాత్రమే ఉంది. అటువంటి గొప్ప జన్మ ఇచ్చిన దేవునికి నిరంతరము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకొని మనం ఈ జీవితాన్ని తనువు చాలించాలనే పరిస్థితుల్లో నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను.
అంతే తప్ప ఎవరి కోసమో కాదు. మన వాళ్ళు చెప్పినారు కొంతమంది దేవాలయాలని. నా టైంలో ప్రతి దేవాలయం భూమిని వేలం వేయించిన, దేవాలయాలు ఒక 10-15 దేవాలయాలు అభివృద్ధి కూడా చేసిన. ఇది సందర్భం కాదు, చెప్పాల్సిన సందర్భం కాదు అనుకుంటా. కానీ కూడా ఒక పెద్ద ఆయన ఇక్కడ దేవాలయం భూమిలో రోడ్లు వేసుకున్నాడు ఇంటికి. రోడ్డు తీయించిన, నిన్న దినం వేలం పెట్టించిన 3 ఎకరాల 63 సెంట్లకు 2 లక్షల చిల్లర డబ్బు వచ్చింది. లేకపోతే అట్నే ఉండేది. గతంలో 10 ఏళ్ళ నుంచి దాన్ని పట్టించుకోవడం లే. భద్రయ్య నాకు తెలుసు, నేను ఇద్దరం కూడా దేవస్థానం విషయంలో ఆయన కూడా నాతో సహకరించి హైదరాబాద్ వచ్చేవాడు. ఎన్నో దేవాలయాలు అన్ని పడిపోయిన పరిస్థితుల్లో కూడా గ్రామాలలో కూడా దేవాలయంలో 10-15 దేవాలయాలు కట్టినాం. కాబట్టి ఇది సంస్కృతి, మనకు తరతరాలుగా వచ్చిన హిందూ సంస్కృతి ఒక ఆనవాయితీని కొనసాగిస్తాం. ఎవరు చెప్పినా, ఎంతటి దగ్గర వాడు చెప్పినా దేవాలయ భూములు లేకుండా ఉండే ప్రసక్తి లేనే లేదు. రోడ్లు విస్తరణ చేయాలి. గాంధీ రోడ్డు ఉంది, శివాలయం వీధి ఉంది, ఇక్కడ మన హోమర్స్పేట ఉంది, శ్రీరాములపేట ఉంది, అన్ని రోడ్లు ఉన్నాయి. కొట్టని మొదలు పెడతానగానే అందరూ చుట్టుకుంటారు, మా ఇంటి రోడ్డు వద్దు, మా ఇంటి రోడ్డు వద్దని. ఇది జరిగే పరిస్థితి. ఇది నేను చెప్తాను మీకు వాస్తవ పరిస్థితి. నేను ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు మన ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంగా కొర్రపాటి రోడ్డును సుమారుగా అక్కడ విశాలంగా తీసుకొని పోయి 100-150 అడుగులు వెడల్పు చేస్తే అక్కడికి పోయిన తర్వాత కొంతమంది అందరూ వచ్చి పడి ఆపేసినారు. కొర్రపాటి రోడ్లు రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి 1.5 పర్లాంగ్ దూరము విపరీతమైన వెడల్పుతో ఉంది. శివాలయం వీధిని వెడల్పు చేసినాం. శివాలయం వీధిని నేనుండి కొట్టేసిన రాత్రిళ్ళ పూట. న్యాయము, ధర్మము, అభివృద్ధి విషయంలో ఎక్కడ రాజీ లేని పోరాటం చేస్తా. నాకు ఎక్కడ కూడా పేరు కానీ ప్రతిష్ట కానీ ఉండాల్సిన అవసరం లేదనేది నా అభిప్రాయం. ఈ సన్మానాన్ని కూడా నేను వద్దని చెప్పిన, నేను నిరంతరం ప్రజల్లో ఉంటా. నేను హైదరాబాద్లో, విజయవాడ అక్కడ ఉండేవాడిని కాదు. ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఎవరు ఫోన్ చేసినా నేనే సొంతం ఎత్తా. ఎప్పుడైనా ఒక కారణం వల్ల నేను ఏదైనా పనిగా ఉండేటప్పుడు మా పిఎల్ దగ్గర ఉంటే వాళ్ళు ఎత్తే మళ్ళీ నేను రిప్లై వెనక్కి చేసి మాట్లాడతాను. కాబట్టి నేను ప్రజల కోసమే జీవిస్తాను, ప్రజలతోనే ఉంటాను. చివరి దశ లాస్ట్ వరకు కూడా నిజాయితీగానే జీవించి చనిపోతాను తప్ప ఎక్కడ కూడా ఏం పట్టించుకోను. గతంలో ఒక మన ఎమ్మెల్యే గారు పోతాంటే పోలీసు బండి పోతాను ఆయన కమ్మడి ముందు చూసినారా మీరు?
నాకు వచ్చినా నాకు వద్దని చెప్పిన, నాకు నా ఒక కారు, నాకు ఇద్దరు పిఏలు, ఒక గన్మెన్ ఉంటారంటే మీరు ఎవరు ఎక్కడికి పోయినా చెబుతారు. ఆర్భాటం అవసరం లేదు నాకు. నిరంతరం ప్రజల్లో ఉంటాను నేను, మీలో ఒకని అంతే తప్ప ఈ ప్రజలు ఇచ్చిన అధికారం అని విర్రవీగాల్సిన అవసరం లేదు. ఇది ఎమ్మెల్యే ఉన్నా ఇట్నే ఉంటా, లేకపోయినా ఇట్నే ఉంటా. అప్పుడు నాకేం బాధ ఉండదు. నా ఇవన్నీ ఉండనే హంగులు ఆర్భాటాలు పోయినాయని నేను అనుకోను. ఇట్నే ఉంటా కాబట్టి నాకు పోయినా ఒకటే, ఉన్నా ఒకటే. నిరంతరం ఇట్నే ఉంటాను. ప్రజలతో నా జీవితం ఉన్నంత వరకు నిజాయితీగా ప్రొద్దుటూరు ప్రజలకు సేవ చేసి ఎక్కడ ఎలాంటి తప్పు లేకుండా జీవిస్తానని మీ అందరికీ మాటిస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన మీరందరికీ, నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు ఇక్కడ ఒక కార్యక్రమం జరిగింది. అదేమంటే మొత్తం మన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచి అఖండ విజయం సాధించినందుకు విశ్వ హిందూ పరిషత్, వివేకానంద సేవా సమితి, రాష్ట్రీయ స్వయంసేవక సంఘం, భారతీయ జనతా పార్టీ, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా కలిసి వారికి ఒక అభినందన సభ ఏర్పాటు చేశాయి. వారిని వెళ్ళి అడిగిన వెంటనే వారు ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నారు. ఆ కార్యక్రమానికి వీరు వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క హిందూ ధర్మాన్ని అలానే గోవులను కాపాడడంలో మీరు మాకు సహకరించాలని చెప్పి అడగడం జరిగింది. దానికి కూడా వారు స్పందించి తప్పనిసరిగా నా శాయశక్తులా నేను ఈ కార్యక్రమానికి మీకు సహకరిస్తాను, మీరు ఎప్పుడైనా సరే అని చెప్పి వారు తను ఎప్పటికైనా మీకు అందుబాటులో ఉంటానని చెప్పడం జరిగింది. కార్యక్రమానికి బాగా ఒక 250 మంది పైన మన స్వచ్ఛందంగా వచ్చారు. తర్వాత వారికి గౌరవ సన్మానం కూడా వారి చాలా కనుల విందుగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.